గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ఐ మహా సరస్వతి నమ శ్రీ లలితాంబికా దేవి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి ఏ విధంగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆ ఆదాయ వ్యయాలు రాజపూజ్యత అవమానాలు ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం కానీ ఈ రోగా ప్రతి మాసమే కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే కొద్దిగా ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సకత ఉంటుంది గాక రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా నాకు మేలు జరుగుతుంది కదా నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్లల్లో ఉంటుంది కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి మళ్ళీ డిసెంబర్ దాకా అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను మొదటగా కర్ణాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి ఒకటవ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము కాని డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా పన్నెండు నెలలు సంవత్సరం పొడవునా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా అనుకూలవంతముగా ఉంది అని చెప్పవచ్చు ఇబ్బందులు ప్రతి వాళ్లలోనూ ఉంటాయి కానీ ఆ ఇబ్బందులు పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు తొంభై ఐదు శాతం బాగున్నప్పుడు ఐదు శాతం ఇబ్బందులు పెద్దగా ఇబ్బందులా కనుక మనకు భయపడాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు అని తెలియజేస్తున్నాను అయితే మీరు ఏదైతే తలముపుగా తలచుకొని ఖచ్చితముగా ఇది నాకు జరగాలి అనేటువంటి కోరికతో ఇన్నాళ్ల నుంచి వెయిట్ చేస్తూ మీకు వచ్చినటువంటి అవకాశాలు చిన్న చిన్నవి మాకు దగ్గరలో తప్పిపోయినావే ఇవి వచ్చింటే బాగుండు అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము చాలా యోగవంతముగా ఉన్నది సంఖ్యాశాస్త్ర ప్రకారముగానైనా సంవత్సరము యొక్క గొప్పతనము అయినా ఉగాది నుంచి ఇంకా కీలకమైనటువంటి ఉపయోగాలు మీరు పొందబోతున్నారు అనేటువంటిది ఒకటి తర్వాత ఆరోగ్యపరంగా అయినా డబ్బుల పరంగా అయినా ఉద్యోగ పరంగానైనా దేని గురించి అయినా సరే మీకు యోగం అంటే యోగం పట్టుకున్నదల్లా బంగారు అన్నట్టుగా ఉంటుంది గాక పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒక పని కావాలి అనుకున్నప్పుడు దాన్నే ప్రయోగించండి తప్పకుండా ఈ సంవత్సరమే మీకు మీ వెంటే మీరు సాధించుకొని తీరుతారు గాక ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అంత అనుకూలవంతముగా పరిస్థితులు యోగదాయకముగా ఉన్నాయి భూముల వలన బాగా కలిసి వచ్చేటువంటి విధానముగా ఉన్నది అంతేకాకుండా భూమిలో ఉండేటువంటి నిధి నిక్షేపాలు మీ సొంతము కావటానికి కూడా అవకాశం ఉన్నది అయితే మీకు ఆ యోగము ఉండాలి ఎందుకంటే మనం ఏదో చెప్తున్నామని కాదు అంత యోగవంతమైనటువంటి ఉంది కాబట్టి ఎక్కడి నుంచి రావాలి ధనం అనేది ఆకాశం నుంచి ఊడిపడుతుందా లేదు కదా భూమిలోనే పంట ద్వారా గాని మనము చేసుకునేటువంటి దీని వల్ల కాని నిధి నిక్షేపాల వల్ల కాని ఉన్నటువంటి అనూహ్యముగా మీకు కలగటం అనేటువంటిది జరుగుతుంది శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు చేసుకుంటారు ఉద్యోగాలు కావాల్సి కావాలనుకునేటువంటి వాళ్లకు నూటికి నూరు శాతం ఉద్యోగాలు వచ్చి తీరుతాయిగాక తల్లి వైపు నుండి ఏదైనా ఆస్తి గాని ధనము గాని వచ్చేటువంటి అవకాశము ఉంది పోయి సంవత్సరము అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు చాలా కీలకముగా అడుగులు ముందుకు వేస్తారు విజయం మీరైతే ఉంటుంది సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ బయటపడి యోగవంతముగా అవార్డు లాంటివి పొందేటువంటి అవకాశము ఉన్నది వ్యాపారస్తులకు చాలా యోగదాయకముగా ఉంటుంది ఉగాది పండుగ నుంచి ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేయబడతాయి జయోస్